నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఇప్పుడు మనం తీర్థక్షేత్రపురంలో ఉన్నాము. తీర్థక్షేత్రపురం దగ్గర సమయం ఉదయం 7 దాటింది. అయినా కూడా చినుకులు, మంచు ఎలా ఉందంటే చినుకుల్లాగా కురుస్తుంది. ఇక్కడ రోడ్డు మీద చూడండి, చుక్కలు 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 చినుకుల్లాగా అక్కడ నేల మీద మొత్తం చుక్కలు చుక్కలు కనబడుతుంది. రోడ్లు మొత్తం మంచుమయం అయిపోయినాయి. పబ్లిక్ ఒకరికొకరు కనిపించకుండా ఉన్నారు. ఇక్కడ మైనస్ డిగ్రీ టెంపరేచర్ ఉంది. మనం చూస్తున్నాము మైనస్ డిగ్రీ టెంపరేచర్ అంటే చలితో గడగడ వణుకుపోతున్నారు. చూడండి, ఇంత చలిలో కూడా ప్రతి ఒక్క పురం, ఇక్కడ పురాలు నిర్మించారు, గ్రామాలు నిర్మించారు. ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఉదయం 3 గంటలకే లేచి స్నానాలు చేసి శ్రీరామ జపం చేసుకుని నిన్న దర్శనం కాని వాళ్ళు ఇప్పుడు దర్శనానికి బయలుదేరుతున్నారు. చూడండి, మైనస్ డిగ్రీల టెంపరేచర్ ఉండడం వల్ల ఎక్కడికక్కడ గరం పానీ పెడుతున్నారు. చూస్తుండండి, ఇక్కడ కిచెను, అందరికి టీలు, గరం పానీ, కాఫీ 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 దగ్గర వాళ్ళకు కాఫీ ఇక్కడ నుంచి హాట్ బాక్సుల్లో పంపిస్తున్నారు. చూడండి, ఇదేంటి కాఫీ అటీయా? కాఫీ అటీయా? టీ. ఇదిగో చూడండి, టీ కాఫీ పెద్ద పెద్ద పొయ్యిల మీద పాలు చూడండి, 5 లీటర్ ప్యాకెట్. ఇది ఎన్ని లీటర్ల ప్యాకెట్? అది 5 లీటర్ ప్యాకెట్, 6 లీటర్, 6 లీటర్ ప్యాకెట్ చెప్పియా. ఫుల్ క్రీమ్ పాలు, ఓ ఓ సూపర్ పాలు, సూపర్ క్వాలిటీ పాలు. సో కాఫీ టీ పెడుతున్నారు. కప్స్ కూడా చూడండి, paper cups, quality tea, coffee, garam pani ఇటువంటి బాక్సులలో, హాట్ బాక్సులలో సప్లై చేస్తున్నారు. ఈ పాలు నిల్వ ఉంచడానికి చూడండి డీప్ ఫ్రిడ్జ్ లో వాడుతున్నారు. పాలలో ఎటువంటి క్వాలిటీ కూడా తగ్గకుండా ఉండడానికి చూడండి, ఇదంతా వ్యవస్థ. మైనస్ డిగ్రీస్ టెంపరేచర్, ఇప్పుడు మనం మైనస్ డిగ్రీ టెంపరేచర్ లో ఉన్నాం. ఇక్కడ ఉదయం కితనా బజే షురు కియా భయ్యా? కితనా బజే షురు కియా?
3 बजे, 3 बजे।
3 బజే, 3 గంటలకు స్టార్ట్ చేసిర్రు. ఈ చాయ్ చేస్తూనే ఉన్నారు. డైలీ కితనా లీటర్ దూద్ హోతా హై?
5000।
డైలీ 5000. ఇక్కడ ఈ ఏరియాలో మాత్రమే ఇక్కడ నిర్వహించే వంట దగ్గర 5000 లీటర్ల పాలు టీ కాఫీకి వాడుతున్నారు. టీ పొడి కిత్నా డాల్ రహే? షుగర్, టీ పొడి
4-5 बोरी लग जाती है।
బోరియా బస్తాలు, 5-6 బస్తాలు, 4-5 బస్తాలు చక్కెర కూడా వాడుతున్నారంట. చూడండి, ఇవన్నీ ఆటో రిక్షాలలో పంపిస్తున్నారు బయటికి.
అయితే ఇంకొకటి ఏంటంటే ఈ హాట్ బాక్స్ లో కూడా కాఫీ అయితే కాఫీ, టీ అయితే టీ అని చెప్పేసి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. స్వామి జయదేవానందగిరి, మాది ఆంధ్రప్రదేశ్, గీతామందిరం వ్యవస్థాపకుడిని, ఇటిక్యాల గీతామందిరం. ఇది అందరూ ఏమనుకుంటున్నారంటే ఈరోజు రాముని ప్రతిష్ఠ అయిపోయింది, ఇంకా దేశం అంతా బాగుపడిపోతుంది, మనకు స్వతంత్రం ఎట్లయితే వచ్చిన తర్వాత లోకానికి ఇంకా ఎంత అవసరం ఉందో, ఒక రామాలయం ప్రతిష్ఠ అయినంత మాత్రాన మన పని పూర్తి కాలేదు, ఇంకా మన పని చాలా ఉంది. ఇంకా ఇప్పుడు ఓన్లీ ప్రారంభమైంది అంతే. దేశాన్ని మళ్ళా సనాతన వైదిక ధర్మంలో ఏ విధంగా అయితే నడవబడిందో ఆ విధంగా నడుపుకునేదానికి మొట్టమొదటి వ్యక్తి రాముడు ఎటువంటి పరిపాలన చేశాడో, జనులు ఏ విధంగా చూసుకున్నాడో ఆ విధంగా చూసే వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి ప్రధాని మోడీ గారు మనకు వచ్చారు కాబట్టి ఇది కూడా జరిగింది, లేకపోతే ఇది కూడా జరగదు. అది అక్కడ పెడితే ఈనాడు ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి ఈ కుహనా సెక్యులర్ వాదులు దీనికి వ్యతిరేకంగా ఫీల్ చేసినటువంటి సాయిబు కూడా, మహమ్మదీయుడు కూడా వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చి ఆనందపడ్డాడు. కానీ ఈ రాహుల్ గాంధీ ఇటువంటి కొందరు ఉన్నారు సెక్యులరిస్టులు, ఈ దేశంలో పుట్టి ఇది తింటూ ఈ దేవతలు తింటూ ఈ సనాతన సాంప్రదాయాన్నే ఎత్తేస్తున్నారు. వాళ్ళు మారినంత వరకు మనం కూడా మారకూడదు. ఇటువంటి విజయాలు నడుస్తుంటాయి, ఉద్యమాలు నడుస్తుంటాయి. ఇది ఒకటే కాదు, మనం ఇంకా కూడా కాశీ చేయాలా, ద్వారకా చేయాలా, మనం ఎన్నో ఉన్నాయి. ఈ ఉద్యమం ఇంతటితో ఆగిపోలేదు. కానీ మనం తెచ్చుకోవాల్సింది ఏంటంటే మన సంస్కృతి సాంప్రదాయాలు ఏదైతే కాపాడుతుందో ఏ రాజకీయ పార్టీ అయితే దాన్ని మనం తీసుకోవాలా. అది మన పార్టీ ఒక బీజేపీ పార్టీనే. కాబట్టి లోకంలో మనకింతటితోనే ఆగిపోలేదు మన యొక్క విజయాన్ని. కాబట్టి ఎందరో యొక్క మహనీయుల యొక్క ఫలితం, వాళ్ళ యొక్క త్యాగ ఫలితము ఈనాడు. అయితే అయోధ్య నిన్న ఎంత అద్భుతంగా ఉందంటే చాలా ఆనంద మాటలతో వర్ణించలేము, దాన్ని కళ్ళతో చూడలేము, అంత ఆనందంగా ఉంది. మేము దర్శనం అయిపోయిన తర్వాత రాత్రి 5 గంటల తర్వాత 6 గంటలకి మొత్తం ఊరంతా వచ్చినారు, ఎక్కడెక్కడ వాళ్ళందరూ వచ్చారు. వచ్చి దర్శనానికి కానిస్టేబుల్ చాలా బాధపడుతున్నారు వాళ్ళ లెవెల్ పంపించడానికి. ఈ విధంగా రోజు రోజుకి ఇది ఇంకా ప్రవర్ధమానై తిరుమలలాగా ఇది కూడా చాలా గొప్ప స్థితికి వస్తుందని ఆశిస్తూ ఇంతటితో హరి ఓం తత్సత్.
జై శ్రీరామ్. ఇక్కడ బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగింది. అదేవిధంగా రామరాజ్యానికి కూడాను శంకుస్థాపనకి శ్రీకారం చుట్టాము. ఎందుకంటే రామో విగ్రహవాన్ ధర్మ. సో రాముని ఎప్పుడైతే రామరాజ్యంలో ప్రతి ప్రాణికి ప్రతి మానవాళికి సమాన న్యాయం కల్పించడమే రామరాజ్యం. అందువలన ఈ రాముని యొక్క స్మరణతోనే, ఆ స్ఫూర్తితోనే ఆదర్శవంతమైనటువంటి మర్యాద పురుషోత్తమ రామచంద్రుడు కేవలం భౌతికంగా కాకుండా 10,000 సంవత్సరాలు, 11,000 సంవత్సరాలని చెప్పి ఉన్నారు రామాయణంలో. అంటే ఏంటి, ఆ యొక్క ఆత్మారాముడుగా ప్రపంచ థాయిలాండ్, ఇండోనేషియా, అదేవిధంగా దక్షిణ కొరియా లాంటి అన్ని దేశాల్లో కూడాను రాముని పేరు మీదే పాలన జరుగుతుంది. కాబట్టి రాముడంటే ప్రతి తన అన్నదమ్ముల పట్ల, తన తల్లి పట్ల, తన తండ్రి పట్ల, తన మిత్రుల పట్ల, తన ప్రజల పట్ల, తన శత్రువుల పట్ల కూడాను ఏ విధమైనటువంటి సంబంధం ఉండాలి, ఎలా మెలగాలి అనేది మనందరం నేర్చుకోవాలి. అదేవిధంగా ఎప్పటికి కూడాను భారత కరెన్సీ నోట్ల పైన కూడాను ఆ యొక్క శ్రీరామచంద్రుడు, ఎందుకు భారత జాతి పిత మర్యాద పురుషోత్తమ రామచంద్రుడి యొక్క ముఖచిత్రం రావాలని, అదేవిధంగా ఆ యొక్క కోదండ బాణం యొక్క చిహ్నం కూడాను ఆ కరెన్సీ నోట్లో పెట్టాలని, ఈ విధంగా ప్రతి విశ్వ హిందువులు, సనాతన బంధువులు అందరూ కూడాను ఈ యొక్క చిరకాల వాంఛను మనం పూర్తిగా సాకారం చేసుకోవాలని అందరూ కూడా ముందుకొచ్చి ఆ రాముని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఇంటిలో కూడాను ప్రతి బిడ్డకి ఆ రామ స్ఫూర్తితోనే ఆదర్శవంతంగా వాళ్ళని పెంచి పెద్ద చేయాలని, అదేవిధంగా రామరాజ్యం అనేది సుస్థిరమైనటువంటి ప్రపంచానికి దశ దిశ నిర్దేశించే ఒక గొప్ప విశ్వ గురువుగా మనం అందరం మారాలని, అదేవిధంగా జై శ్రీరామ్. శుభం.
అయోధ్య రామప్రతిష్టకు రావడం కోటి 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 జన్మల సుకృతంగా త్రేతాయుగ కాలము నాడు కోతినో ఉడతనో అయి ఉన్నాను కాబట్టి ఈనాడు ఈ మట్టి మీదకి రాగలిగానని నేను త్రేతాయుగంలో ఉన్న భావనే. మాకు ఇచ్చిన కుటీరం మొదలుకొని రామాలయ నిర్మాణం, రామాలయ ప్రాంగణం వరకు నాటిని మరిపిస్తూ ఉన్నది. 500 సంవత్సరాల మన పోరాటం అని నేను అనను, మన తపన, మన ఆర్తి రామ ఆవిష్కరణ నిన్న జరిగింది. 5 సంవత్సరాల బాలుని రూపంలో ఉన్న విగ్రహాన్ని ధరిస్తే రామాయణంలో ఒక ఘట్టం నా మదికి స్ఫురించింది. వైకుంఠం నుంచి మాధవుడు దశకంఠుణ్ణి సంహరించడానికి భూమి మీద అడుగు పెట్టిన తక్షణము శివయ్యకి విషయం తెలిసి ఎప్పుడు రామదర్శనం చెయ్యాలా అనే ఆతృతలో కాకి రూపంలో ఈ అయోధ్యకు వచ్చినారటండి శివదేవులు. దశరథ మహారాజు బిడ్డడి చుట్టూ కాకి తిరగడం చూసి రక్షణ వలయాన్ని పెడితే ఆఖరికి రామదర్శనం చేసుకుని నేను శివుణ్ణి అని ప్రకటించుకుని ఆయన నిష్క్రమించి కైలాసం. అంతటి పుణ్య ప్రదేశం ఈ అయోధ్యకు ఆహ్వానంపై రావడం, రామ ప్రాణ ప్రతిష్టలో పాల్గొనడం, సమస్త భారతావని నా దేశ ప్రజలారా, ప్రియ దేశ ప్రజలారా అని మోదీజీ ఎలా అయితే సంబోధించారో అందరము పూజా క్రతువులో పాల్గొన్నట్టు, జీవ ప్రతిష్టలో పాల్గొన్నట్టు ఆ బ్రాహ్మణులు కార్యక్రమం చేస్తూనే ఉన్నారు. కానీ మనందరము చేసినట్టు అసలు ఈ యుగంలో ఈ కాలంలో ఎక్కడా లేమండి. త్రేతాయుగంలో రామ జననం నాటికి మనల్ని తీసుకెళ్లిపోయిన రామతీర్థ క్షేత్ర ట్రస్ట్ వారికి సర్వదా రుణపడి ఉన్నామని ఆ 15 మంది మహాత్ములు వాళ్ళ తపోఫలాన్ని దారబోసి రామభద్రాచారి చూడండి 143 సాక్ష్యాలు కోర్టుకి ఇస్తే అందులో 137 సాక్ష్యాలు నిలిచినాయి అంటే సామాన్యమైన కేసా అండి? ఎందరూ అపోనెంట్ అడ్వకేట్స్ మారినారు, మన అడ్వకేట్ ఒక్కరేనండి పరాశరన్ 96 ఏళ్ల వయసులో ఈ విజయాన్ని మనకి తెచ్చి మనం వాకిట్లో నిలిపి మనల్ని ఇక్కడ నిలిచే సగర్వంగా జై శ్రీరామ్ హిందూ మాతాన్ని సంస్కరించుకుని అని అనొద్దండి, సనాతనమైన దీనిని మనం పునఃప్రతిష్ఠించుకున్న భాగ్యం ఈ కాలంలో మనం పుట్టడం, మనం నడయాడడం, రాముడు మనకిచ్చిన అవకాశం, మనకిచ్చిన వరం. ఈ వరాన్ని దక్కించుకున్న నేను విశ్వ హిందూ పరిషత్ వారి ఏర్పాట్లు వారి ఇక్కడికి తేవడం ఎంతో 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 విహెచ్పి వాళ్ళకి, ఆర్ఎస్ఎస్ వాళ్ళకి కృతజ్ఞులమండి. అస్సలు రామ ఈ హిందువై పుట్టినందుకు, ఈ రామ ప్రతిష్టలో పాల్గొన్నందుకు ఈ జన్మ ఇందుకే తీసుకున్నానని శిరస రాముణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు యావత్ భారత జాతికి ఒక మహత్తరమైనటువంటి పండుగ. ఈ యొక్క అయోధ్యలో ఆ బాల రామచంద్ర ప్రభు యొక్క ప్రతిష్ట చేసుకోవాలనేటువంటి దృఢ సంకల్పంతో గత 1000 సంవత్సరాలుగా పోరాటము, ఎంతో మంది త్యాగధనుల పోరాటము, ప్రయత్నము చేత, త్యాగము చేత ఏదైతే నిరీక్షణ తిరిగి ఆ రోజు అయోధ్యలో శ్రీరామచంద్ర ప్రభు వారు పట్టాభిషిక్తులు కావించబడ్డారో అటువంటి పండుగని తిరిగి మళ్ళా నిన్నటి రోజున ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఆ రామచంద్ర ప్రభు యొక్క ప్రాణప్రతిష్ఠ పట్టాభిషేకం చేసుకోవటం అనేటువంటిది యావత్ సమాజానికి శుభ పరిణామం, ఈ యొక్క లోకానికి లోక కళ్యాణంగా భావిస్తూ ఈ దేశం సంపూర్ణ హిందూ రాష్ట్రంగా అవతరించాలని, సనాతన ధర్మం ప్రణవిల్లాలని ఈ సమాజం అంతా సాధు సంతుల తపోనిష్టతోటి మార్గదర్శకలు ఒక అద్భుతమైనటువంటి సనాతన భారతీయ హైందవ గృహస్థాశ్రమ ధర్మంలోకి యావత్ భారతావని యావత్ ప్రపంచం రావాలని, తద్వారా ఈ సృష్టి మొత్తం కూడా సంపూర్ణమైనటువంటి ఏదైతే సదాచారంతో సంపూర్ణంగా ఈ కలి విడిచిపెట్టి ఒక అద్భుతమైనటువంటి విధానంలోకి రావాలని మేము ఆ శ్రీరామచంద్ర ప్రభు వారిని ప్రార్థిస్తూ, వారు ఆ శ్రీరామచంద్ర ప్రభు మమ్మల్ని అందరినీ కూడా ఈ యావత్ జగత్తుని పరిపాలించాలని మేము ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్. ప్రప్రథమంగా అందరూ గమనించాల్సింది ఏంటంటే, నిన్న జరిగిన బాలరామ ప్రతిష్ట అనంతరము కొంతమంది మహానుభావులు తమ సందేశాన్ని అందించారు. దాంట్లో ప్రధానమంత్రి మాననీయ నరేంద్ర మోడీ గారు చెప్తూ, ఇది బాలరాముడి ప్రతిష్ట మాత్రమే కాదు, మా స్వాభిమాన ప్రతిష్ట అని చెప్పేసి ఆయన వ్యక్తం చేశారు. ఇది చాలా ఆనందకర పరిణామం. మొత్తము ప్రపంచవ్యాప్తముగా అందున భారతదేశంలో ఉన్న అనేక మంది ప్రముఖుల్ని సుమారుగా 8,000 మంది, దానిలో మఠపీఠ ఆశ్రమపతులు 4,000 మంది ఇచ్చేశారు. ఇలా 8,000 మంది అందరూ కూర్చొని ఉండగా రామనామము, రామ జపము, రామ ధ్యానము, రామ భక్తి, రామ సేవ ప్రదర్శన చేస్తూ ఉన్న సమయంలో దివ్యంగా భవ్యంగా శుభ సమయంలో, శుభలగ్నం, శుభముహూర్తంలో బాలరాముని యొక్క యంత్రస్థాపన మరియు అర్చనా కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా జరిగింది. దీని ద్వారా మనందరము కూడా వర్గ భేదాలు, ప్రాంత భేదాలు, సాంప్రదాయ భేదాలు స్వస్తి పలికి సమాజంలో అందరూ కూడా రామ భక్తితోనూ రామసేవను తరించారు. సుమారుగా భారతదేశంలో 5 లక్షల గ్రామాలలో ఉన్న ఆలయాన్ని శుభ్రపరుచుకుని అక్కడ సంకీర్తనలు కానీ, భజనలు కానివ్వండి, రాముని యొక్క కీర్తనలు కానివ్వండి, రామ కళ్యాణాలు కానివ్వండి అద్భుతంగా జరిగినాయి. ఇదంతా కూడా హిందువుల సంఘటిత సమైక్యత శక్తి ప్రదర్శనకి కారణమైంది ఈ రామ ప్రతిష్ట.
ఎక్కడున్నావు?
రాముడి యొక్క జీవన విధానం ఏ విధంగా అయితే సాగిందో అలా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ భారతావనిలో రామరాజ్య స్థాపన జరిగింది.
రోడ్డు కాడకి వచ్చినావా? సరే, ఒక 2 నిమిషాలు ఫోన్ చేస్తాను.
ఇప్పుడు రాముల వారి పరిపాలనలో మనందరం ఉన్నాము. ఆయన చెప్పిన, ఆయన జీవిత విధానంలో ప్రదర్శించిన మంచి విషయాల్ని ఆచరిస్తూ, పెద్దల పట్ల గౌరవిస్తూ, సమాజాన్ని గౌరవిస్తూ, గురువు పట్ల ఎలా ఉండాలి, సోదరుల పట్ల ఎలా ఉండాలి, పుత్రుల పట్ల ఎలా ఉండాలి, భార్య పట్ల ఎలా ఉండాలి, సమాజం పట్ల ఎలా ఉండాలి అని హితవాక్యాలు ఏవైతే అక్కడి నుంచి అందినాయో వాటిని మనందరం పాటిస్తూ ఈ రామరాజ్యంలో కలిసిమెలిసి సుఖ సంతోషంతో ఉంటూ ఉంటూ హిందూ రాష్ట్ర స్థాపనకి, అఖండ భారత నిర్మాణానికి మనందరం పూనుకుంటూ మరొకసారి ఈ భారతావనిని విశ్వగురు స్థానం నిలిపే భాగ్యం ఈ రామరాజ్య స్థాపన ద్వారా, బాలరామ ప్రతిష్ఠ ద్వారా మనకి అందిందని చెప్పేసి మనం భావించుకోవచ్చు.
బ్రదర్, ఫిరోజ్ కూడా పిల్లర్ నెంబర్ 88 అని చెప్పి. ఫిరోజ్ కూడా పిల్లర్ నెంబర్ 88.
జై శ్రీరామ్.